Uttarakhand లోని రుద్రప్రయాగ్ జిల్లాలో గురువారం ఉదయం విషాదం చోటు చేసుకుంది. రిషికేష్ బద్రీనాథ్ జాతీయ రహదారిపై పద్దెనిమిది మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్ అదుపు తప్పి అలకనంద నదిలో పడిపోయింది. రుద్రప్రయాగ్ జిల్లాలోని గోల్తీర్ ప్రాంతం వద్ద జరిగిన ఈ ప్రమాదంలో కనీసం ఒకరు మృతి చెందగా మరో పది మంది గల్లంతయ్యారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఏడుగురు ప్రయాణికులను స్థానికుల సహాయంతో రెస్క్యూ దళాలు రక్షించాయి. వీరిలో ఏడుగురికి తీవ్ర గాయాలు కావడంతో పలువురి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. ప్రమాదం గురించి సమాచారం అందించిన వెంటనే ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పోలీస్ బృందాలు ఘటనా స్థలాన్ని చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించాయి. క్షతగాత్రులను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో సహాయక చర్యలు క్లిష్టంగా మారాయని అధికారులు తెలిపారు. హెలికాప్టర్ల సహాయం తీసుకోవాలా అన్న దానిపై కూడా ఆలోచనలు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రమాదం ఎలా జరిగిందన్న అంశంపై పూర్తి సమాచారం బయటకు రాలేదు. డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడా లేక వాహనంలో లోపమా అనే కోణాలలో దర్యాప్తు కొనసాగుతుంది. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. Uttarakhand లో బుధవారం కురిసిన భారీ వర్షాలకు పలు నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అలకనంద నదిలోనూ ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరింది. బస్సు డ్రైవర్ నియంత్రణ కోల్పోవడం వల్లే ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నారు. బస్సు నియంత్రణ కోల్పోయినట్టు uttarakhand రాష్ట్ర రుద్రప్రయాగ్ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ అధికార ప్రతినిధి ఐజీ నీలేష్ ఆనంద్ ప్రకటన విడుదల చేశారు. సహాయక సిబ్బంది ప్రయాణికులను వెలికి తీసేందుకు కృషి చేస్తున్నారు. మరిన్ని వివరాలు ఈ డివిజనల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే మాట్లాడుతూ ఒకరు మృతి చెందగా ఏడుగురు గాయపడ్డారు. ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, రెవెన్యూ బృందాలు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. గల్లంతైన మరో పది మంది ప్రయాణికుల కోసం తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంపై uttarakhand ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందిస్తూ సంబంధిత అధికారులను వేగంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందజేయాలని సూచించారు. గతేడాది కూడా అలకనంద నదిలో వాహనం బోల్తా పడి పదమూడు మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే.